నమస్తే అండి, నేను మీ Shadow శంకర్ని. ఇప్పుడు మన హైదరాబాద్ నగరంలో వినాయకుడు పెట్టిన తర్వాత ఎవరైనా నిమజ్జనం చేయాలంటే బ్యాండ్ బ్యాలతో ఇక్కడ డీజేతో అదితో పెట్టుకొని కాలుష్యాన్ని కాపాడకుండా సౌండ్తోని ఎందుకు సౌండ్ ఇది ఇబ్బంది పెడతారు. అందులో మన నీళ్ళు కూడా మనం ఇక్కడ వేసకాడ కూడా చాలా చూస్తున్నాం. ట్యాంక్ బండ్ అయితే మినీ ట్యాంక్ బండ్ అయితే ఎక్కడైనా నీళ్ళ కాడ మనం చూస్తాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక నిమజ్జనము ఇలా కూడా చేస్తారా, ఇప్పుడు ఈ రోజులలో కూడా ఇలా నిమజ్జనం చేస్తారా అనేది మనకు చాలా ఆశ్చర్యకరమైన ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ మన హైదరాబాద్లో దృశ్యాలు దగ్గర పట్టణంలో చైతన్యపురి సమీపంలో వినాయకుడిని పెట్టడమే కాకుండా ఆ సాంప్రదాయాలను కాపాడుకుంటూ అవి మన హిందూ సాంప్రదాయాలు ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఆ గతంలో ఎట్లా ఉన్నాం మనం, ఇప్పట బతున్నాం అనే దాని మీద మంచి అవేర్నెస్ తీసుకొచ్చి చిన్న చిన్న పిల్లలతోని ఇక్కడ వినాయకుని పెట్టి ఈ మండపం దగ్గరనే వాళ్ళ ఉన్న ఏరియాలో ఒక ర్యాలీగా తీసుకుంటూ ఆ వినాయకుని అక్కడ వచ్చిన వాళ్ళు అంతా నీళ్ళతోని అభిషేకం చేసినట్టుగా నీళ్ళు నిమజ్జనం చేస్తారట. అదేదో మనకు కూడా విచిత్రమే ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు ఉన్నారు, వాళ్ళ పెద్దలు ఉన్నారు, వాళ్ళ సలహాలు మనం తీసుకున్నాం. అసలు ఏంది, ఏం చేస్తారు, ఎట్లా నిర్వహిస్తారు, ఆ కార్యక్రమాన్ని ఎలా చేస్తారు అనేది అడుగుదాం. అంటే నిమజ్జనం అనగానే ఎవరైనా ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడు ఉన్న పిల్లలలో కంపల్సరీ డీజే పెట్టాలి, డ్యాన్స్ చేయాలి, మేము ఎట్లా ఊరేగిపోవాలి అని ఉంటుంది. కానీ మీరు తీసుకున్న ఇటువంటి నిర్ణయంలో మీకు ఎలాంటి సహకారం ఉంది, మీ కాలనీ ఎలా ఉంది, మీరు పెద్దలు చెప్తుంటే ఎలా పిల్లలు ఎట్లా సహకరించారు అనేది అసలు ఇలా చేయడానికి గల కారణం ఏంది, ఎందుకు చేస్తున్నారు?
ఈ కాలనీలో సరస్వతి నగర్ కాలనీ అందరికీ అది ఒక ప్రోత్సాహము. ఎందుకంటే కాంపిటీషన్స్ అవి నడుపుతాము. అదే కాకుండా ఈ ఒక్క స్ట్రీట్లో సరస్వతి నగర్లో ప్రతి ఒక్కరూ వాళ్ళందరూ కోఆపరేట్ చేసి ప్రతి ఒక్కరు మేమంతా కూడా చందాలు వేసుకొని వేరే ఎవ్వరికి ఇబ్బంది కాకుండా ప్రతిరోజు పూజలు చేసుకొని మేమందరూ కూడాను తలా ఎంత అని చెప్పేసి చందాలు వేసుకొని ప్రసాదం కూడా ఒక్కొక్క ఇంటి నుండి చేసి మేమందరూ కూడా కలిసిమెలిసి ఉంటాము. ఇది ఒక స్ట్రీట్ అందరికీ ఫెస్టివల్ లాగా మేము నడుపుతాము. ఇంకోటి యునిక్ ఇది ఏంటంటే చాలా ముఖ్యమైనది ఏంటంటే మేము బ్యాండ్ బాజా మేము పెట్టుకోము. లాస్ట్ 3-4 ఇయర్స్ నుండి ఇది చేస్తున్నాము. ఎందుకంటే మిగతా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ గణేశుడిని పక్కనుండే సరూర్ నగర్ లేక్లో కానీ లేకపోతే ఎటువంటి వాటర్ బాడీలో కానీ మేము గణేష్ని నిమజ్జనం చేయము. ఎందుకంటే మా వల్ల చిన్న చిన్నగా ప్రతి ఒక్కరు little drops of water makes a mighty ocean అంటారు. అలా ప్రతి ఒక్కరు కూడాను ఇట్లా చిన్న చిన్నగా ఆ కాలంలో ఏం చేసేవాళ్ళు, వినాయకుడిని పూజ చేసి వాళ్ళ ఇంటి బావిలోనే వేసేవాళ్ళు. అలాగే మేము కూడా ఇక్కడ బావిలు లేవు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ప్రతి ఒక్క ఇంటి ముందు తీసుకొచ్చి మేము అందరూ నీళ్లతో అభిషేకం చేసి ఆ విఘ్నేశ్వరుడు మెల్లిగా అది క్లే తోటే చేసింది. మేము వేరే ఏది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవి వాడకుండా ఉండేటివి మాత్రమే గణేష్ తెస్తాము. సో ఈ వీధిలో తిప్పగానే ఏమవుతుందంటే ఆ గణేశుడు విఘ్నేశ్వరుడు మెల్లిగా దాని ఒక ఆకారం రూపం అంతా కూడాను మెల్లిగా ఇదైపోతుంది, మట్టిలో కలిసిపోయినట్టుగా అయిపోతుంది. ఆ క్లే, ఆ మట్టిని కూడాను ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చి అది చెట్లలో వేసి మేము దాన్ని అందరు కూడాను గణేష్ ప్రసాదం లాగా తీసుకుంటున్నాము. ఇది మా యొక్క స్ట్రీట్ యొక్క ప్రాముఖ్యత. అందరు కూడా ఇలా చేయాలని కోరుతున్నాము. ఇట్లా బ్యాండ్ బాజాలు పెట్టి పెద్ద పెద్ద గణేష్ పెట్టి మన హుసేన్ సాగర్ని మళ్ళీ పక్కనుండే లేక్స్ అన్నిటిని కాలుష్యానికి మనము ఒక కారణకర్తగా ఉండకూడదని కోరుతూ గణేష్ మహారాజ్ కి.
కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడారు, కొంత యూత్కు సంబంధించిన కొంచెం యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళని కూడా ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వీళ్ళు వా పెద్దవాళ్ళని మరి గౌరవిస్తురా, లేకపోతే వారి సాంప్రదాయాన్ని ఏమైనా మనం గౌరవించి ముందుకెళ్ళాలని ప్రయత్నం చేస్తురా? చెప్పండి. ఇప్పుడు ఇలా ఇప్పుడు కలర్ వినాయకులు అనేది చాలా ఉత్సాహం ఉంటుంది.
అవును,
అటువంటి క్రమంలో ఇంతమంది పిల్లల మధ్యన ఎలా మెప్పించగలరు మట్టి విగ్రహానికి మీరు?
ఆంటీ గారు చెప్పిన, పెద్దవాళ్ళు చెప్పిన విధంగా అంతకుముందు మేము కూడా గణేష్ ని సరూర్నగర్ లేక్ లో తీసుకెళ్లి నిమజ్జనం చేసేవాళ్ళం. అయితే పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే, మనం అలా తీసుకెళ్లి ఆ మురికి నీళ్ళలో మన వినాయకుడిని ఇన్ని రోజులు పూజలు చేసి తీసుకెళ్లి ఆ మురికి నీళ్ళలో పడేసే బదులు మన దగ్గరే చక్కగా నిమజ్జనం చేసుకుందాము. మనం అందరం కూడా మన కాలనీలో ఇలాంటి రథం ఏర్పాటు చేసుకొని ప్రతి ఇంటి ముందు కూడా మనము ఒక ఊరేగింపు లాగా వెళ్ళి ప్రతి ఇంట్లో నుంచి ఒక బిందె తీసుకొచ్చి వాటర్ పోసిన తర్వాత వినాయకుడు కరిగిపోయిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ని తీసుకెళ్లి మొక్కలకి పోస్తే ఎంత బాగుంటుందని ఒక వినూత్నమైన ఆలోచనతో ముందుకు వచ్చారు. సో మేము అందరం పిల్లలందరం కూడా కూర్చొని, పెద్దవాళ్ళం, పిల్లలము, యూత్ అందరం కూర్చొని ఒక మీటింగ్ పెట్టుకొని అనుకున్నాం, ఓకే ఇదేదో బాగుంది, మనం ఒకరికి ఆదర్శంగా నిలవాలి కానీ మనం ఏదో ఒక నేచర్ని చెడగొట్టకూడదు. వినాయకుడిని పెట్టేదే మనం ఒక అందరికి స్ఫూర్తిదాయకంగా ఉండాలి, అందరూ కలిసికట్టుగా చేసుకోవాలి, ఒక కుటుంబం లాగా పండుగ చేసుకోవాలి. అలాంటి పండుగను ఎండ్ చేసేటప్పుడు, మనం నిమజ్జనం చేసేటప్పుడు ఏదో కాలుష్యానికి మనం విరుద్ధంగా వెళ్ళి చేయకూడదు. సో మనం మట్టి వినాయకుడిని తెచ్చుకుంటున్నాం కాబట్టి మట్టి వినాయకుడిని మళ్ళీ తిరిగి ఆ మట్టిలోకే వెళ్ళేలాగా మనం నీళ్లు పోసి మొక్కల దగ్గర మరియు చెట్ల దగ్గర చేస్తే బాగుంటుందని వాళ్ళు ముందుకు వచ్చారు. సో మేము పెద్దవాళ్ళకి గౌరవించాలి, వాళ్ళ మాటను ఎందుకు కాదనాలి అనే ఉద్దేశంతో గత 2-3 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. సో ఈ సంవత్సరం కూడా అలాగే ప్రతి ఇంటి ముందుకు ఊరేగింపు లాగా వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో నుంచి బిందెలు తీసుకొచ్చి గణేష్ మీద అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే చివరికి తీసుకొచ్చి మళ్ళీ మండపం దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ పైపు లాంటిది పెడతాము. వినాయకుడు కరిగిపోవాలి కాబట్టి వెంటనే కరగకపోవచ్చు బిందెలు పోసినంత మాత్రాన. సో కరిగిపోయిన తర్వాత మట్టితో పాటు నీళ్లు కూడా వస్తాయి. ఆ నీళ్ళను కూడా తీసుకెళ్లి మనం చెట్ల దగ్గర, మొక్కల దగ్గర ప్రతి పిల్లలతో, మేము ఒక్కలమే పెద్దవాళ్ళమే కాకుండా పిల్లలకి ఇస్తాం అనమాట. వాళ్ళ చేతికి ఇస్తాం మగ్గులు కానీ ఆ బిందెలు కానీ ఇచ్చి వాళ్ళ చేతులతో చేపిస్తే వాళ్ళకు కూడా ఆదర్శంగా ఉండి రేపు పొద్దున పెరిగి వాళ్ళు పెద్ద పెరిగిన తర్వాత వాళ్ళు కూడా నలుగురికి చెప్తారు, మేము ఇలా చేసాము, మీరు కూడా ఇలా చేయండి అని నలుగురికి ఆదర్శంగా నిలబడాలని పెద్దలు చెప్పిన మాటని వాళ్ళకి శిరసావహిస్తూ మేము అదే పాటిస్తున్నాం గత 3 సంవత్సరాల నుంచి.
అలాగనే కొంతమంది పిల్లలు కూడా ప్రయత్నిద్దాం, మాట్లాడదాం. ఎందుకంటే పెద్దలని చెప్పేది దారిలో ఎలా నడుస్తున్నారు ఏందనేది కూడా కొంతమంది పిల్లలు కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం మనం. ఇక్కడ మీ పెద్దలు చేసిన పద్ధతి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఇన్నోవేటివ్ గా ఉంది థాట్ కూడా. ఇంకా మట్టి వినాయకుడిని ఇక్కడే అభిషేకిస్తూ నిమజ్జనం చేయడం అనేది చాలా క్రియేటివ్ గా వచ్చిన థాట్. ఇంకా ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ కాబట్టి మేము కూడా దానికి అంగీకరించాము. ఇక్కడ కూడా కొంచెం మ్యూజిక్ పెట్టుకొని కొంచెం సేపు డాన్స్ చేసి మేము మాకు తోచినంత ఎంజాయ్మెంట్ చేసిన తర్వాత నిమజ్జనం చేస్తాము. ఇంటింటికి తీసుకెళ్లి బిందెలతో అభిషేకం చేస్తారు. అది మట్టి వినాయకుడు కరిగిపోయాక మట్టిని తీసుకెళ్లి ప్లాంట్స్ లో వేస్తారు. ఆ వాటర్ ని కూడా ప్లాంట్స్ కి వేసేస్తారు.
అంటే ఇలాంటి ఆలోచన మీకు ఎవరు మీ పెద్దవాళ్ళు కనిపించారు? సపరేట్ ఎవరైనా బయటకు వచ్చి ఏమైనా చెప్పిరా మీకు?
పెద్దవాళ్ళే చెప్పారు.
పెద్దవాళ్ళు అంటే ఈ రోజుల్లో కూడా మీ పెద్దవాళ్ళని గౌరవిస్తారంటే భయపెట్టించారా ఎట్లా?
అలా ఏం లేదు,
ఏం లేదా?
చెప్పారు మాకు నార్మల్గా.
అంటే ఇలాంటి పద్ధతులు పాత పద్ధతులలో నేర్చుకోవడం ఎలా అనిపిస్తుంది, ఎలా ఫీల్ అవుతారు మీరు?
అయినా అంత బోరింగ్ అనేది ఏమి ఉండదు, ఎంజాయ్మెంట్ ఉంటుంది. కానీ ఎంతైనా మన ఎర్త్ ని మనమే పాడు చేసుకుంటే బాగోదు. కాబట్టి కొంచెం ఇప్పుడు పెద్దవాళ్ళు వెళ్ళి లేక్స్లలో వదిలేస్తారు కాబట్టి అక్కడ చిన్న పిల్లలను ఎక్కువ అలౌ చేయరు, రష్ ఉంటది. కాబట్టి ఈడనే నిమజ్జనం చేస్తే అందరం చూడనీకి బాగుంటుంది.
పార్వతి పుత్ర గజానన, మూషిక వాహన గజానన, మూషిక వాహన గజానన, మోదక హస్త గజానన, మోదక హస్త గజానన, కామళ కర్ణ గజానన, కామళ కర్ణ గజానన, విలంబిత సూత్ర గజానన, విలంబిత సూత్ర గజానన, పాహి పాహి గజానన, పాహి పాహి గజానన, పార్వతి పుత్ర గజానన, మూషిక వాహన గజానన, మోదక హస్త గజానన, శ్యామల కర్ణ గజానన. జై బోలో గణేష్ మహారాజ్ కి.
పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా అసలు పిల్లలకు ఎందుకంటే వాళ్ళు నేర్పే విధానం బట్టి ఎంతైనా మనకు ఏదైనా రోల్ మోడల్ లేదంటే మన పేరెంట్స్ అవుతారు. మన ఉండే పరిస్థితి ఎక్కడైతే మనం ఏ వాతావరణంలో ఉంటామో అదే వాతావరణం పిల్లలకు అలవాటు. ఎందుకంటే మనకు వాతావరణం మనం పెరిగే విధానము మన తల్లిదండ్రులే మనకు రోల్ మోడల్ అంటారు. అటువంటి క్రమంలో పిల్లలు చెప్పిన మాట కూడా మనం విన్నాం కాబట్టి ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నారు. ఆ సార్ కూడా అడిగి మరిన్ని వెళ్తాం. చెప్పండి సార్, ఇక్కడ మీరు చేసే దాంట్లో మీకు ఎలా పెడతారు? మీ పిల్లలు కూడా మిమ్మల్ని గౌరవిస్తున్నారు. ఈ జనరేషన్ లో వినాయకుడు అంటేనే ఒక ఎంజాయ్మెంట్ అనేది అదే అదొక విధిగా నడుస్తుంది. ఏందది? కానీ ఈ రోజులలో కూడా మీరు చెప్పే పెద్దలు చెప్పే మాట వింటుంటే వాళ్ళు గౌరవిస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ముందు నేను ఒక ముఖ్య విషయం చెప్పాలి. నేను ఇక్కడ ఉండను, గత 37 ఏళ్ల బట్టి అమెరికాలో ఉంటాను.
ఓకే.
అంటే ఇక్కడ అమెరికాలో కూడా నేను పనిచేసేది వాటర్ రిక్లమేషన్. అంటే బేసికల్గా గ్రౌండ్ వాటర్ని పొల్యూట్ చేయకూడదు. Ground water will take care of it. And you know America గురించి చాలా అందరికీ తెలుసు. చాలా గ్రౌండ్ వాటర్ ఏది ఎన్వైర్న్మెంట్ విషయంలో ఏ విషయంలో చాలా స్ట్రిక్ట్ పాలసీస్ ఉంటాయి. కానీ నాకు ఇక్కడ రాకపోయినా ఇది ఫస్ట్ అదృష్టం నాకు ఇక్కడ ఈ ప్రాసెస్ ఉండడం. నాకు ఎప్పుడు ఒక బాధ ఏమిటంటే ఈ హుస్సేన్ సాగర్ ఇవన్నీ పొల్యూషన్ చేస్తుంటే ఒక్కొక్కసారి నేను భారతీయుడు నాకు బాధ అనిపించేది. ఎందుకంటే సహజంగా మంచి వాటిని కాపాడుకోవటం ఇంపార్టెంట్. ఉన్న మంచి వాటిని కూడా పొల్యూట్ చేసుకొని భగవంతుడిని పొల్యూట్ చేయమని లేదు, ఇలా పొల్యూట్ చేసుకొని దాన్ని మనం భగవంతుడి మీద నెట్టడం సాధ్యం కాదు. ఇక్కడ ఏముంది బజారే ఈ విధంగా చేస్తున్నటువంటి విషయం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సృష్టిలో ఏది ఉన్నది చెడగొట్టుకోవడం చాలా తేలిక, ఉన్నదాన్ని రక్షించుకోవడం పిల్లల వంతు. పిల్లల వంతు కాదు, మనం చూస్తే పిల్లలకు ఫాలో అవుతారు. ఇప్పుడు ఈ పసి పిల్లలు చూడండి ఎంత బాగా డ్యాన్సులు వేసి ఆనందంగా వాళ్ళు ఏం చెయ్యపోయే విషయం కూడా తెలుస్తుంది. అందుకని వీళ్ళకంటే కూడా పెద్ద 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 భారీ విగ్రహాలు పెట్టి అతి మంచి మంచి వాటర్ రిసోర్సెస్ ని పొల్యూట్ చేసేసి పెట్టి ఈ భగవంతుడు కూడా అటు కోరుకోడు. ఇది ఒక రకమైన మూర్ఖత్వం అవ్వచ్చు, మీరు ఏమనుకున్నా చేయలేను, ఇది సమంజసం కాదు. ఎందుకంటే భావితరానికి మనం మంచి నీరు, మంచి గాలి ఏదైనా మంచి చెయ్యాలి. కానీ ఇలాంటి కృతమైన షష్ఠులు అనుకోవచ్చు మేము అనిపిస్తూ ఉంటుంది. And as a NRI I can definitely tell you, we must save the water, save the air, save the future generations. ఇవాళ ఉన్నామని మొత్తం అనుభవించిపోగా మన లైఫ్ ఎండ్ అయిపోదు. భవిష్యత్తులో పిల్లలు చాలా ఉన్నారు, వాళ్ళు కూడా బతకాలి మనలాగానే. ఉన్నది మొత్తం మనం పొల్యూట్ చేసేసేసి వినాశనం చేసేసి అది భావ్యమైన లక్షణం కాదు. ఇది lot of life is there in the future and will be coming year and year and year, we have to maintain.
Sir, మేము వచ్చిన కాంచి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గర పిల్లల కన్నా చాలా ఉత్సాహంగా మీరు అనిపించారు సార్. అసలు ఆనందం ఎందుకు పొందగలరు సార్?
ఎస్, ఆనందం ఎందుకంటే కారణం ఉంది నాకు. ఈ 37 ఏళ్లలో నేను ఫస్ట్ టైం నేను ఇండియాలో ఉండడం ఈ సమయంలో ఇవన్నీ టీవీలో చూస్తాను. టీవీలో చూసినప్పుడల్లా ఆ టీవీలో ఆనందం కంటే బాధ ఎక్కువ, ఎందుకంటే పొల్యూషన్ చేస్తున్నారు, అవునా కాదా? ఉన్న వాటిని పొల్యూషన్ చేస్తే మనం మళ్ళీ అదే నీళ్ళు తాగాలి. ఇది చాదస్తంగా అనిపిస్తుంది, ఎందుకంటే ఉన్న చెడగొట్టుకొని బాగు చేసుకుంటున్నాం కాబట్టి. మేము అక్కడ ఏం చేస్తామంటే ఆల్రెడీ ఉన్న బ్యాడ్ వాటర్ని ట్రీట్ చేసి చాలా స్వచ్ఛంగా ఉన్నటువంటి వాటిని మిసిసిపి రివర్లోకి వదిలిపెడతాం. అది మా ప్రాసెస్, మా organisation process, federal government job కూడా నాది. అట్లా ఉన్నటువంటి ఉండాల్సిన ఎన్వైరన్మెంట్ ప్రొసీజర్స్ మనం ఇలా చేసుకోవటంలో చాలా కష్టమైన విషయం. పరిశుభ్రత కూడా కావాలి, ఎందుకంటే మనం పరిశుభ్రంగా ఉంటే మన పిల్లలు ఫాలో అవుతారు. ఇప్పుడు పిల్లలు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్పారు, మేము వింటున్నామని పిల్లలు వింటారు. చెప్పవలసిన లక్షణం పెద్దలది. And I'm very happy, I'm in the same street. That's what.
అంటే చాలా మటుకు NRI వాళ్ళు ఏం చేస్తారంటే ఇండియా పాడైపోయింది, అంత సాంప్రదాయం పోయింది అని అన్నారు సార్. అట్లా అనుకో మీరు చాలా యూస్ ఉంటుండొచ్చు, కానీ అటువంటి క్రమంలో చూడ ఏదో ఒక చోట మంచి అనేది బతుకుంటుంది అని అన్నారు కదా, మన సాంప్రదాయాన్ని ఎక్కడో దగ్గర కాపాడుతున్నారు అంటారు కదా. అటువంటప్పుడు ఇక్కడ ఈ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మీకు మరి మా ప్రతి ఇయర్ రావాలని ఏమైనా అటువంటి ఆలోచన ఏమైనా కనిపిస్తారు?
యా, తప్పనిసరిగా వస్తాను. ఇదే పక్కనే మా ఇల్లు కూడాను, అలా అయింది, తప్పనిసరిగా వస్తాను. కానీ ఇది ఏమిటంటే ఏ భక్తి కూడా మూర్ఖత్వం కాకూడదు అన్నారా? ఇదే మా నిదర్శనం. మా బజార్ వాళ్ళంతా ఇక్కడ ఉన్నటువంటి విఘ్నేశ్వరుని ఇక్కడే పైకి పంపించేస్తున్నారు, ఎవరికి చెప్పకుండా. ఆయన వెళ్ళిపోతాడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆయనే వస్తాడు. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆ మూసి అది సారీ ఆ ట్యాంక్ బండ్ వేస్తే వస్తాడో లేదో నమ్మకం లేదు, కానీ మా వినాయకుడి మటుకు తప్పనిసరిగా వస్తాడు. అందుకోసం.
ఇంకా నెక్స్ట్ వచ్చే వాళ్ళు వేరే వాళ్ళు కూడా ఏమైనా సజెషన్ ఇవ్వాలంటే ఏమి ఇస్తారు సార్?
తప్పకుండానండి. ఈ కాలనీలో గత 5 సంవత్సరాలుగా ఉంటున్నాం మేము. మొదట్లో మేము కూడా ఈ జనరేషన్ తగ్గట్టుగా ఇలాగే డీజేలు అవన్నీ అనుకుని చేసేవాళ్ళము. బట్ మా కమిటీలో ఏంటంటే రవి గారికి ఈ థాట్ వచ్చింది మొట్టమొదటిగా. సో ఆయన ఏంటంటే మా అందరినీ ఒప్పించి మా అందరినీ ఒకే తాటి మీదకి తీసుకొచ్చి ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేయించారు. ఇప్పుడు ఇది వరుసగా మూడో సంవత్సరం. సో మూడో సంవత్సరం ఏంటంటే మట్టి గణపతి తీసుకొస్తాము. తర్వాత ఎక్కడ కూడా tank bund, mini tank bund ఎక్కడికి వెళ్ళకుండా మా వీధిలోనే మా కళ్ళ ముందే అందరూ పార్టిసిపేట్ చేస్తారు. చిన్న పెద్ద అందరూ పార్టిసిపేట్ చేసి మేమే బిందెలతో చెంబులతో నీళ్లు పోసి మట్టి వినాయకుడిని కరిగించేసి మళ్ళీ అదే మట్టి ప్రసాదాన్ని మేము మొక్కలకి వాడుకుంటాము. సో ఇందులో ఆనందానికి ఏం లోటు లేదు. సో పిల్లలతో మీరు మాట్లాడారు, వాళ్ళు కూడా చక్కగా అంగీకరించారు. హ్యాపీగా పండుగ చేసుకుంటాం. పర్యావరణ హితంగా ఉంటుంది ఇది. గాలి కాలుష్యం లేదు, నీటి కాలుష్యం లేదు. Eco friendly Ganesha and eco friendly festival గా మేము జరుపుకుంటాం. అండ్ ఈ 9 రోజులు నవరాత్రులు వీలైనంత వరకు ట్రెడిషన్ని ఫాలో అవుతాం. సో అందరూ కూడా ట్రెడిషనల్ వేర్లో ఉంటారు. అండ్ ఇంకా కొత్త కొత్త ఆలోచనలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మేమేమనుకుంటున్నామంటే ఈ డీజేకి ప్రత్యామ్నాయంగా నాదస్వరం ఉపయోగించాలని చెప్పేసి అట్లా కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఇంకా ముందు ముందు దీన్ని పూర్తిగా అంటే మన వైదిక సాంప్రదాయంలో పర్యావరణానికి దెబ్బ కలగకుండా ఏ రకంగా మనకి వీలైనంత ఇదిలోనే పూర్తిగా పర్యావరణ హితంగా మనం ఉత్సవాన్ని చేసుకోవాలని చెప్పేసి సంకల్పం. సో భగవంతుడి ఆశీర్వాదం కూడా ఉంది. కమిటీ సభ్యులు చిన్న పెద్ద అందరూ దీనికి సహకరిస్తున్నారు. అండ్ విజయవంతంగా మేము ఈ ఉత్సవాన్ని ఇలా సంబరంగా జరుపుకుంటాం.
ఉంటాయి. ఇన్ని ఆలోచనలు ఏకతాటిగా తీసుకొచ్చి ఇలా చేయించడానికి మీరు ఎలా ఇది చేశారు సార్?
స్టార్ట్ చేశారు. కానీ ఆ అవేర్నెస్ అందరి దగ్గరికి ఎలా అయితే వచ్చిందో, యాక్చువల్గా మట్టి విగ్రహం పెట్టడం అనేది మన సాంప్రదాయం. మన పురాతన కాలం నుంచి కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ ఇవన్నీ ఏం లేవు. పొల్యూషన్ అనేది విపరీతంగా తయారైపోయింది. అదే పొల్యూషన్ ని మనం చూస్తూనే ఉంటాం. నిమజ్జనం చేసిన తర్వాత వినాయకుడి మీదకెక్కి తొక్కి నాశనం చేసి దాన్ని అది చూస్తున్నప్పుడు కలిగే బాధ కోసం మట్టి వినాయకుళ్ళు అందరూ నిమజ్జనం చేస్తున్నారు, ఇళ్లల్లోనే చేస్తున్నారు. దాన్ని కాలనీలోకి చేస్తే ఎలా బాగుంటుంది అనేది ఆలోచించి మన కాలనీలోనే నిమజ్జనం చేస్తే బాగుంటుందని మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. నేను ఒక్కడిని తీసుకోవడం కాదు, నేను అనుకుంగానే అది సాధ్యపడదు. కాలనీ వాళ్ళందరూ కూడా నా నిర్ణయాన్ని ఏకీభవించారు. అలాగని మేము ఇది స్టార్ట్ చేసాము. అందరు కలిసి, పిల్లలు పెద్దలు అందరు కలిసి ఇంటిల్ల పాది అందరం మేము ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ 9 రోజులు వాటెవర్ సెలబ్రేట్ చేసుకుని వినాయకుడిని నిమజ్జనం చేసి చాలా హ్యాపీగా గత 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అలానే చేయాలి.
ఒక చిన్నారి ఉన్నది, ఆమె ఇప్పుడు ప్రజెంట్ చదువుకుంటున్న అమ్మాయి. అలా అభిప్రాయం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే మన ఏజ్కే కానీ పెద్దవారికి కానీ ఏం సలహా
సౌండ్ పొల్యూషన్స్ ఎక్కువ ఉంటాయి. కానీ మా దగ్గర సౌండ్ పొల్యూషన్స్ ఉండకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ చెప్తాం.
చెప్పండి సార్.
ఈ కాలనీ వాళ్ళు చేసినది పొల్యూషన్ లేకుండా చేస్తున్నారు. దేశం మొత్తం కూడా ఈ కాలనీ వాసులను ఆదర్శంగా తీసుకొని వచ్చే సంవత్సరం నుంచి ఈ విధంగా పొల్యూషన్ లేని రాష్ట్రంగా కాపాడతారని మేము కోరుకుంటున్నాము. ఈ కాలనీ వాసులని ఆదర్శంగా తీసుకొని అందరూ ఈ రకంగానే చేస్తే ఈ కాలనీ వాసులు అందరూ చాలా సంతోషిస్తారు. ఈ కాలనీ వాళ్ళు ప్రథమంగా స్థాపించారు ఈ కార్యక్రమాన్ని. అందుకని దీన్ని మీరు అందరూ ఆదర్శంగా తీసుకోగలరని రెండు చేతులు ఎత్తి మీకు నమస్కరిస్తూ చెప్తున్నాను. అందరూ వచ్చే సంవత్సరం మాత్రం మట్టి గణపతులను పెట్టేసి న్యాచురల్ కలర్స్ తో చేయండి. ఆ మట్టి గణపతిని ఒకసారి చూడండి మీరు. ఆ మట్టి గణపతి ఉంది, దానికి న్యాచురల్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ అనేది లేదు, దాన్ని ఏ విధంగా కూడా పొల్యూషన్ లేదు దాంట్లో. మీరు ఒకసారి చూడండి, ఆలోచించండి దాన్ని. మీరు దాంట్లో ఒకసారి చూడండి, దాంట్లో మట్టి గణపతి ఉన్నది, దాంట్లో న్యాచురల్ కలర్స్ ఉన్నాయి, వేరే కలర్స్ ఏమీ లేవు. ఏషియన్ పెయింట్స్ కానీ అట్లాంటి కలర్స్ వేస్తున్నారు. ఆ కలర్స్ వేయటం వల్ల మనకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ గమనించేసి కాలనీ వాసులని ఆదర్శంగా తీసుకొని మీరు వచ్చే సంవత్సరం నుంచి ఈ విధంగా పొల్యూషన్ కాపాడతారని నేను కోరుకుంటున్నాను. నా విన్నపం కూడా వచ్చేసారి నుంచి అందరూ ఈ విధంగా చేయగలరని మనవి.
చూశారు కదండి, వినాయకుడిని పెట్టడం, 9 రోజులు పవిత్రంగా పూజ చేసినట్టు చేయడము, తీసుకుపోయి ఎక్కడో నీళ్ళలో తీసుకుపోయి కాళ్ళతో తొక్కడం చేయడం అని వాళ్ళ వాళ్ళ మాట్లాడుతూ వింటున్నాం. ఎందుకంటే ఒకరికి ఏదో ఒక ఎథిక్స్ అనేది ఉంటే మనకు ఏంటంటే ఒక సాంప్రదాయాన్ని మనం కాపాడుకున్నాం. దేవుడు అంటున్నాం, దేవుడికి ఇచ్చే మన గౌరవం ఏంటంటే ఆటలు ఆడుకోవడం, పాటలు పాడుకోవడం, దాన్ని ఏదడం, తీసుకుపోవడం నీళ్ళల్లో. అది కూడా మళ్ళీ ఎటువంటి నీళ్లు మనకు అందరికీ తెలుసు, ఎటువంటి నీళ్ళలో వేస్తారో వేస్తాం. అక్కడనే వాడు మన తీసుకుని మన కాలం ముందరనే వాడు నీళ్ళలో వేసి తొక్కుతుంటాడు. అంటే మరి మనం వినాయకుడు అనే దేవుని అనేది ఎందుకు పూజిస్తాం మనం? ఎందుకు పెట్టుకొని 9 రోజులు పవిత్రంగా? అసలు మండపంలో ఒకడు రావాలంటే చెప్పులు వేసుకుని రావాలంటే అంత దూరం ఉండరు బాబు. నువ్వు స్నానం చేసామని అడుగుతాం, నువ్వు ఇప్పుడు ఏం చేస్తావు, ఎన్నో రకరకాల క్వశ్చన్లు మండపం ఉన్నప్పుడు వేస్తాం మనం. అదే మండపం ఉన్నప్పుడు మరి అదే దేవుణ్ణి మన దగ్గర ఎక్కడైతే కొలిచామో అక్కనే నిమజ్జనం చేస్తే ఎలా ఉంటుంది అనేది ఉంది. ఏదైనా ఒక కాలనీలో మనం ఒక్కరు ఉంటున్నాం అంటే మన నుంచి ఎదుటోరు ఏం నేర్చుకుంటున్నారు, రేపు వచ్చే జనరేషన్కి ఏమి ఇస్తున్నాం? ఎందుకంటే ఇప్పుడు కంప్యూటర్ యుగం, మనకన్నా ఎక్కువనే 5 years అడ్వాన్స్గా మన పిల్లల ఆలోచన విధానం ఉంది. అటువంటి క్రమంలో ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళకి ఎంతో ఆలోచిస్తారు, రోల్ మోడల్గా మీరు నిలిచిపోతారు. మీరు ఇప్పటికైనా కొద్దిగా మీరు తగ్గించుకోండి. ప్రభుత్వాల మీద కొన్ని మనం చేయాలని ప్రభుత్వాలను నిందలేస్తాం. ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే చెప్తాయి, మట్టి విగ్రహాలు పెట్టాలంటారు. మట్టి విగ్రహాలు పెట్టాలంటే మనం ఏం చేస్తాం, మళ్ళీ ఏమో దగ్గర వచ్చి చందా తీసుకొస్తాం, తీసుకొచ్చి మళ్ళీ అదే విగ్రహం పెడతాం. ఉన్న రోజులు పవిత్రంగా ఎన్నో విధాలుగా పూజలు చేస్తాం. అందుకనే మన సాంప్రదాయాలు కానీ మన దేశం మీద గౌరవం తగ్గుతుందంటే పక్క దేశాలకు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి దేవుళ్ళని పెట్టినప్పుడు ఒక తిరుగుంటాం, పెట్టిన తర్వాత ఒక తిరుగు. అంటే కొంతమందికి కోపం వస్తుంది. ఇది మనం మా చెప్పే మాట ఇది. ఎందుకంటే ఇక్కడ ప్రత్యేకంగా మనం ఇక్కడ వచ్చి మనం కవరేజ్ చేయడానికి కారణం ఏంటంటే ఇక్కడి నుంచి మనం చేసిన కవరేజ్ నుంచి కొంతమంది అన్నా మారితే మనం మన దేశాన్ని కావచ్చు, మన సాంప్రదాయాన్ని కావచ్చు, మనం కాపాడుకోవచ్చు. చాలా మంది మతాల గురించి చెప్తారు, హిందూ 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 మతం అంటారు. మరి మీ హిందూ మతంలో ఉన్నప్పుడు మీరు ఎంతవరకు మీరు పాటిస్తున్నారు అది చెప్పండి ఫస్ట్, అదే తెలియపరచండి. మరి ఇక్కడ ఎవరు ఏం పార్టీ సంబంధించిన వారు ఒక కాలనీలో కూర్చొని నిర్ణయించుకొని చిన్నపిల్లలు కూడా ఒక ఆదర్శంగా ఉండాలని చెప్పేసి మంచి నిర్ణయం తీసుకున్నారు. మతం అంటే ఏదో ఒకరు మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేయడము, ఏదో రాజకీయ లబ్ధి కోసం ఏదో చేయడం కాదు. మన సాంప్రదాయాన్ని, మన పద్ధతుల్ని మనం ఎలా పెరిగినాం, ఎలా ఉన్నది, అవి నేర్పనికి మన పిల్లల్ని నేర్పి ప్రయత్నం చేసినప్పుడే మన దేశమైనా మనమైనా బాగుపడతాం. మతాల కోసం కొట్టుకోవడమే కాదు, తిట్టుకోవడమే కాదు, నువ్వు ఎంతవరకు పాటిస్తున్నావు, నువ్వు ఎంతవరకు నీ పిల్లలకి ఏం నేర్పిస్తున్నావు. ఈరోజు మతం పేరుతో ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, ఎన్నో కొట్లాటలు జరుగుతున్నాయి. చూస్తున్నాం కదా, మనం డీజే పెట్టుకొని పోతానికి వాడు కొట్టుకుంటాడు, తిడతాడు, వాడి లాంగ్వేజ్ వాడు. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఎట్లా మాట్లాడుకోవాలి, ఎలా ఉండాలి ఏందనేది కొంచెమైనా మనకు అర్థం కావాలి కదా. ఇక్కడ ఈ చూసే పద్ధతులైనా ఇక్కడ మనం చూపించిన విధానం చూడండి. ఏదో కవరేజ్ చేస్తున్నాం అంటే ఏదో పోయి మనం ఇది వ్యూస్ కోసమో దేనికోసమో కాదు, ఇలాంటి సాంప్రదాయాల కోసం మనం కొంచెం కాపాడుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు మనకు నచ్చిన కాబట్టి మన ఛానల్ వచ్చి కవరేజ్ చేయడం జరిగింది. ఇలాంటి విధంగా చాలా మంది మారండి. మెయిన్గా మీరు రాజకీయాలు చేసే మా నాయకులతోనే పెద్ద పరిచయం ఉంటుంది దేశానికి.
ఎందుకంటే మీ లబ్ధి కోసం ఏవో మారుతారు, ఎవరెవరో రెచ్చగొడతారు, ఏమేస్తారు. కానీ మీరు ఒక్కరన్నా మట్టి విగ్రహం పెట్టి ఇలా చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఉంటే మాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మిమ్మల్ని కూడా కవర్ చేసి మిమ్మల్ని కూడా ఈ రాష్ట్రానికి, దేశానికి, ఈ ప్రపంచానికి పరిచయం చేయడానికే మేము ఈ Shadow Media ఎప్పుడు ముందుంటుందని నేను మనస్ఫూర్తిగా తెలుసుకున్నాను. నమస్తే.